నంద్యాల జిల్లా మహానందిలో కార్తీక పౌర్ణమి శోభ. కార్తీక పౌర్ణమి కావడంతో భారీగా భక్తుల పూజలు, నవనందుల ఆలయాలు శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. శివకేశవులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఉదయం నుండే నది స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించిన భక్తులు. కోటి దీపోత్సవం జ్వాలా తోరణం కార్యక్రమంలో పాల్గొన్న వేలాది మంది భక్తులు. లోక కళ్యాణార్థం జ్వాలా తోరణం. శ్రీ కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా జ్వాలా తోరణం కార్యక్రమాన్ని మహానంది దేవస్థాన ఈవో శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు కోటి దీపోత్సవం జ్వాలా తోరణం ఉత్సవంను ఘనంగా నిర్వహించారు. ముందుగా గర్భాలయంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించి అక్కడి నుండి దీపం వెలిగించి కోనేరు వద్ద గంగాహారతి చేసి అనంతరం జ్వాలా తోరణం కోటి దీపోత్సవంను ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసంలో ప్రత్యేకమైన రోజు కార్తీక పౌర్ణమి కావడంతో భక్తుల శివనామ స్మరణతో మారుమోగిన మహానంది. అత్యంత వైభవంగా మహానంది క్షేత్రంలో కార్తీక పౌర్ణమి వేడుకలు, కోటి దీపోత్సవం జ్వాలా తోరణం ఉత్సవంను భక్తి శ్రద్ధలతో ఆచరించిన భక్తులు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మహానందికి వేలాదిగా తరలివచ్చిన భక్తులు.
క్రమశిక్షణతో వాటిని అనుసరించవలెను. క్యూ లైన్ యందు రద్దీ అధికంగా ఉన్నప్పుడు
నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కోటి దీపోత్సవము, జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం అంగరంగ వైభవంగా ఉంది. ప్రధానంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి అంటేనే కృత్తికా నక్షత్రంలో అంటే అగ్ని నక్షత్రంలో చంద్రుడు సంభవించే సంచరించేటువంటి మహాపర్వదినము. మహానంది క్షేత్రంలో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు విశేషంగా తరలి వచ్చి ఇక్కడ నదీ స్నానం చేయడం, అట్లాగే దీపాలు వెలిగించడం, రుద్రాభిషేకం చేయడం ఇవన్నీ కూడా విశేషంగా చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు సాయంకాలం ప్రదోష కాలంలో జ్వాలాతోరణ కార్యక్రమం కూడా వేలాది మంది భక్తుల సమక్షంలో వైభవంగా ఆలయం రాజగోపురం ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జ్వాలా తోరణం కింద గనక మనం ఈశ్వరుడితో పాటు మనం వెళితే గనక మనకి సకల రోగాలు కూడా నశిస్తాయి, విశేషమైనటువంటి పుణ్యాలు లభ్యమవుతాయి. సంవత్సరం పొడుగునా మనం దీపారాధన చేయని దోషం కూడా ఈ ఒక్కరోజు పౌర్ణమి రోజున మనం చేసేటువంటి దీపారాధనతో ఆ పుణ్యం కలుగుతుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి మహానంది క్షేత్రంలో ఈరోజు అత్యంత వైభవంగా ఈ యొక్క జ్వాలాతోరణం కోటి దీపోత్సవ కార్యక్రమం.